హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇటువంటి స్మార్ట్ కార్డులు అనేది మనకైతే రాబోతున్నాయి. అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి సర్వీసులు అనేది మనకు అందజేయబోతున్నారు. ఇక మీదట ration card స్థానంలో ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు మనకైతే రాబోతుంది. అయితే మనకు డిసెంబర్ 2వ తేదీ నుంచి ప్రారంభం కావాల్సిన రేషన్ సరుకులు అంటే రేషన్ కార్డుల రిజిస్ట్రేషన్ అనేది వాయిదా పడడం జరిగింది. ఎందుకు వాయిదా పడడం జరిగింది అంటే మనకు రేషన్ కార్డు అనేది వాయిదా పడ్డాయి కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం మనకు సంక్రాంతి నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. ముందుగా ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతుంది, ఏ జిల్లాల్లో ముందుగా ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి అన్ని రకాల అప్డేట్లు ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం గత వారం రోజుల క్రితం వచ్చిన అప్డేట్ ఏమిటంటే మనకు డిసెంబర్ 2వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా కొత్త కార్డులు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని అయితే తెలియజేశారు. ఎవరైతే పెళ్లి చేసుకున్న వారు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉన్నట్లయితే ఫాస్ట్ గా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభిస్తామని అయితే తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లోనే 3,40,000 కార్డులు అనేది ఉన్నట్లు ప్రస్తుతం మరొక 2 లక్షల వరకు 3 లక్షల వరకు కొత్త కార్డులు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అనేది ఉందని ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మనకు డిసెంబర్ నెల మొదటి వారంలో ప్రారంభం కావాల్సి ఉంది. అయితే ఈ రోజు కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించి అంటే కొత్త కార్డుల రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి ఎటువంటి జీవో అనేది విడుదల కాకపోగా ఆన్లైన్ లో కూడా ఎటువంటి ఆప్షన్ అనేది ఇంకా అప్డేట్ అనేది అయితే కాలేదు. దీనికి సంబంధించి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరికొంత ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి మీకు తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తెలియజేయగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతానికి వాయిదా పడేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఈ రోజు కంటే ఈ యొక్క వారం రోజులు అనేది ఆల్రెడీ డిసెంబర్ నెలలో అయిపోయింది కాబట్టి రానున్న 20 రోజుల్లో ఎటువంటి మార్పులు అనేది చేస్తారు, ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేయాలన్నా సరే భారీ మొత్తంలో రిజిస్ట్రేషన్ అనేది ఉంటాయి, వెరిఫికేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 20 రోజుల్లో ఎటువంటి మార్పులు చేర్పులతో పాటు రిజిస్ట్రేషన్ అనేది కుదిరే అవకాశం అనేది దాదాపుగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. అంటే వెరిఫికేషన్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. లేదా దీనికన్నా ముందుగానే ఫాస్ట్ గా ఏదైనా సరే చేసినట్లయితే మాత్రం జనవరిలో ఇచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. వీలైనంత వరకు మనకు జనవరి నెలలో కొత్త రేషన్ కార్డులు పోస్ట్ పోన్ అనేది అయినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించి ఉత్తర్వులు అనేది రాకపోవడం, అలాగే ఆన్లైన్ లో ఇంకా డేటా అనేది అప్డేట్ అనేది కాకపోవడం, పాత రేషన్ కార్డులు వెరిఫికేషన్ అలాగే కొత్త కార్డుల రిజిస్ట్రేషన్ అనేది దాదాపుగా ఇంకా స్టార్ట్ అనేది కాలేదు. కాబట్టి ఇంకా పాత రేషన్ కార్డులు ఇంకా 3,40,000 కార్డులు అనేది పెండింగ్ లో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మార్పులు చేర్పులతో పాటు ఇంకా కొంత ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే పాత రేషన్ కార్డుల మొత్తానికి సంబంధించి సంక్రాంతిలో మాత్రం చంద్రన్న కానుక కింద, సంక్రాంతి కానుక కింద ఈ యొక్క రేషన్ సరుకులు అయితే పంపిణీ అయితే చేసేదానికి ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. ఇకపోతే రేషన్ కార్డుకి సంబంధించి మరొక తాజా అప్డేట్ ఏమిటంటే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది రాకపోగా ఈ మధ్య కాలంలో ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి ఒక ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేస్తారు. అంటే ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎటువంటి ప్రభుత్వ పథకం వారికి అమలు అనేది చేయాలన్నా కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఐడెంటిటీ కార్డు అనేది వారికి అయితే ఉండాల్సి ఉంటుంది. అయితే ration card స్థానంలో ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఇస్తారా, లేకపోతే ration card సపరేట్ గా ఇచ్చి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది సపరేట్ గా ఇస్తారనే దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం ప్రతి కుటుంబానికి మాత్రం తప్పనిసరిగా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది అయితే అందజేయబోతున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇది తమిళనాడుకి చెందిన ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు. ప్రతి ఒక్క ఫ్యామిలీకి సంబంధించి రేషన్ సరుకులు పొందాలన్నా, ప్రభుత్వ పథకాలు పొందాలనుకున్నా, పెన్షన్లు తీసుకోవాలన్నా కూడా ఈ యొక్క కార్డు వారి దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క కార్డులో కుటుంబ యజమానికి సంబంధించి అంటే మహిళ ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద కానీ లేదా ఎవరిదైతే కావాలనుకుంటున్నారో వారి యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ దీనికి సంబంధించి QR code అనేది రావడంతో పాటు కుటుంబ సభ్యుల పేర్లు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్డు అనేది ఈ యొక్క మిషన్ మీద స్వైప్ అనేది చేసినా లేదా ఆ యొక్క కార్డు అనేది అక్కడ పెట్టినట్లయితే వారికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వచ్చిన తర్వాత వారికి సంబంధించి ఎవరి పేరు మీద రేషన్ సరుకులు పంపిణీ చేయాలి, ఏ పథకానికి అప్లై చేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఎక్కడైతే రావడం జరుగుతుంది. ఇదే తరహాలో ఏపీ ప్రభుత్వం కూడా జనవరి నుంచి కానీ లేదా ఆ తర్వాత తప్పనిసరిగా ఈ యొక్క ప్రతి ఒక్క కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది అయితే అందజేయబోతుంది. ప్రతి ఒక్క ఫ్యామిలీకి సంబంధించి ఆ యొక్క కుటుంబంలోని ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి సపరేట్ డేటాబేస్ అనేది మెయింటైన్ చేయబోతున్నట్లు, ఒక్కొక్క వ్యక్తికి సంబంధించి ఎంతవరకు చదువుకోవడం జరిగింది, వారి పేరు మీద ఎంత పంట పొలాలు ఉన్నాయి, ఎన్ని వాహనాలు ఉన్నాయి, ప్రస్తుతం ఏం చేస్తున్నారు, వారికి సంబంధించిన క్వాలిఫికేషన్ తో పాటు వివిధ రకాల డీటెయిల్స్ అనేది ఈ యొక్క కార్డుకి అయితే లింక్ చేయబోతున్నారు. ఈ యొక్క కార్డుకి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో కనుక మీ యొక్క కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఈ యొక్క కుటుంబానికి సంబంధించి ఎన్ని రకాల ప్రభుత్వ పథకాలు అమలు చేసుకోవచ్చు, ప్రస్తుతం ఎన్ని ప్రభుత్వ పథకాలు అనేది వారికి అమలు అనేది చేస్తున్నారు, ఇంకా ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, వారికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్క సమాచారం ఈ యొక్క కార్డుకి అయితే లింక్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకానికి సంబంధించి కావచ్చు, ప్రతి సమస్యకి, ప్రతి ఒక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి ప్రభుత్వ పథకాలు రావాలంటే ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఆధారంగా మాత్రమే ఇక మీదట అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ తమిళనాడులో కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా స్మార్ట్ కార్డు అయితే అందజేస్తున్నారు. ఈ యొక్క స్మార్ట్ కార్డే ration card, ఈ యొక్క స్మార్ట్ కార్డే ప్రభుత్వ పథకాలకు సంబంధించి అన్ని అక్కడైతే అప్లై అనేది అయితే చేస్తున్నారు. ఇదే తరహాలో తెలంగాణ ప్రభుత్వం కూడా అందజేయాలని అయితే ఆలోచిస్తూ ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే చాలా సార్లు అయితే రేషన్ కార్డులు అనేది వాయిదా అనేది వేస్తూ రావడం జరిగింది. అక్కడ కూడా తప్పనిసరిగా ఇటువంటి స్మార్ట్ కార్డు అనేది అందజేయబోతున్నట్లు రేషన్ కార్డుల స్థానంలో అయితే తెలియజేస్తూ రావడం జరుగుతుంది. ఇదే తరహాలో ఏపీ ప్రభుత్వం కూడా ఇక మీదట ప్రతి ఒక్క ఫ్యామిలీకి స్మార్ట్ కార్డు అనేది అయితే అందజేయబోతున్నట్లు, ఈ యొక్క స్మార్ట్ కార్డు అనేది ఉన్నట్లయితే సూపర్ 6 కావచ్చు, ఇతర కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, అన్నిటికీ ఈ యొక్క కార్డు అనేది ఉపయోగపడుతున్నట్టు, అలాగే దీనికి సంబంధించి సపరేట్ గా ఒక యాప్ అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు, మీకు సంబంధించి ఈ యొక్క కార్డులో మీకు సంబంధించిన వివరాలతో లాగిన్ అనేది అయిన వెంటనే మీకు ఎన్నో ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకోవాలనుకున్నారు అనే దానికి సంబంధించి ఆ యొక్క యాప్ లో మీ యొక్క డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ అనేది చేసినట్లయితే అన్ని పథకాలకు మీరే అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక మీదట ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా దీనికి సంబంధించి త్వరలోనే ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇటువంటి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే అందజేయబోతున్నారు. అయితే ఇది బెనిఫిట్ కార్డు అనేది సపరేట్ గా ఇచ్చి ration card సపరేట్ గా ఇస్తారా, లేకపోతే రెండింటికి కలిపి ఒకే కార్డు అనేది అందజేస్తారనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ అయితే ఇదే రావడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్క ఫ్యామిలీకి బెనిఫిట్ కార్డు అనేది రానున్న రోజుల్లో అయితే అందజేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇస్తూ రావడం జరిగింది. ఇకపోతే మనకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రోజులు ఆలస్యం చేయాలి అనుకున్నా కూడా ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులు అనేది జనవరి నుంచి అందజేయట్లేదు కాబట్టి, అంటే సంక్రాంతి కానుకగా రేషన్ కార్డు అనేది అందజేయట్లేదు కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించే అవకాశం అధికంగా ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. ఇప్పటికే దీని మీద అన్ని రకాలుగా పరిశీలించిన తర్వాత పాత బస్సులను స్క్రాప్ కింద తొలగించి ప్రస్తుతం కొత్త బస్సులు అయితే కొంటూ రావడం జరిగింది. ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు అనేది లేకుండా అన్ని రూట్లకు బస్సు సౌకర్యాలు అనేది కల్పించే విధంగా కొత్త బస్సులను కూడా కొనడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఈ యొక్క కొత్త బస్సులను కూడా ప్రారంభించడం జరిగింది. మనకు దాదాపుగా సంక్రాంతి నుంచి ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలకు కల్పించే అవకాశం ఉన్నట్లు అధికంగా అయితే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క బస్సులకు సంబంధించి ఏ బస్సులు అంటే తప్పనిసరిగా పల్లె వెలుగు బస్సులు, అంటే గ్రామీణ ప్రాంతాలకు వెళ్తున్న బస్సులు ఏవైతే ఉన్నాయో లేదా డీలక్స్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మాత్రం ఖచ్చితంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశం అయితే ఉంది. అలాగే సూపర్ డీలక్స్, ఎక్స్ప్రెస్ వీటిలో మాత్రం ఖచ్చితంగా మీరు పేమెంట్ అనేది చెల్లించేదానికి కానీ లేకపోతే ఎటువంటి బస్సులకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తారో అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఖచ్చితంగా మాత్రం పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులో మాత్రం ఖచ్చితంగా మీకైతే ఉచితంగా అయితే ప్రయాణం చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ఎన్నికల సమయంలో దీని మీద కూడా ఒక కాంట్రవర్సీ అయితే రావడం జరిగింది. మహిళలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళవచ్చా, లేకపోతే వారి యొక్క ఆధార్ కార్డులో ఏ జిల్లా అయితే ఉందో ఆ యొక్క జిల్లా పరిధిలో మాత్రమే వారికి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారా అనే దానికి సంబంధించి కూడా ఒక స్పష్టత అనేది మనకు మరొక వారం రోజుల్లో అయితే రాబోతోంది. మనకు వీలైనంత వరకు సంక్రాంతి కానుకగా మాత్రం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేదానికి అవకాశం అధికంగా ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాలేదు. అయితే అధిక మొత్తంలో సచివాలయాల చుట్టూ లబ్ధిదారులు అయితే తిరుగుతున్నారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై అనేది అయితే చేసుకోవడం కోసం. ప్రస్తుతానికి ఇంకా దీనికి సంబంధించి అఫీషియల్ గా ఎటువంటి జీవో అనేది అయితే విడుదల కాలేదు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లకు సంబంధించి మరొక వారం రోజులు పట్టేదానికి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాలేదు. మనకు త్వరలోనే ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు వచ్చినట్లయితే ఇక మీద అన్ని ప్రభుత్వ పథకాలకు మీకు ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. సంక్రాంతి నుంచి మాత్రం వీలైనంత వరకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడానికి ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.